అంధకారం తొలగిపోయే ఆత్మజ్ఞానం కలిగెలే, జ్ఞాన ఉదయం విరిసే శివబాబా రాకతో. అంధకారం తొలగిపోయే ఆత్మజ్ఞానం కలిగెలే, జ్ఞాన ఉదయం విరిసే శివబాబా రాకతో. అంధకారం తొలగిపోయే ఇలలోని మానవులంతా కలిమాయ బంధితులేగా, విడలేని భవబంధాల వేసారి నిను ధ్యానించా, ప్రతి ఆత్మ జ్యోతిగా వెలిసే, ప్రతి ఆత్మ జ్యోతిగా వెలిసే బంధాలే తొలగెలే, జ్ఞాన ఉదయం విరిసే శివబాబా రాకతో. అంధకారం తొలగిపోయే.
ఓం శాంతి. మధురమైన పిల్లలారా, అందరికీ సంతోషకరమైన వార్తను వినిపించండి. ఇప్పుడు దైవీ రాజ్య స్థాపన జరుగుతుంది. నిర్వికారి ప్రపంచం తయారైనప్పుడు మిగిలిందంతా వినాశమైపోతుంది. ప్రశ్న: రావణ శాపం ఎప్పుడు తగులుతుంది? శాపగ్రస్తులైన వారి గుర్తులేమిటి?
జవాబు: మీరు దేహాభిమానులుగా అయినప్పుడు రావణ శాపం తగులుతుంది. శాపం పొందిన ఆత్మలు నిరుపేదలుగా, వికారులుగా అవుతూ ఉంటారు, దిగజారుతూ ఉంటారు. ఇప్పుడు తండ్రి ద్వారా వారసత్వాన్ని తీసుకునేందుకు ఆత్మాభిమానిగా అవ్వాలి. తమ దృష్టిని, వృత్తిని పావనంగా చేసుకోవాలి. ఓం శాంతి. ఆత్మీక తండ్రి కూర్చొని ఆత్మీక పిల్లలకు ఎనభై నాలుగు జన్మల కథను వినిపిస్తూ ఉన్నారు. అందరూ ఎనభై నాలుగు జన్మలు తీసుకోరని అర్థం చేసుకున్నారు. మీరే మొట్టమొదట సత్యయుగం ఆదిలో పూజ్య దేవీ దేవతలుగా ఉండేవారు. భారతదేశంలో మొదట పూజ్య దేవీ దేవతా ధర్మానికి చెందిన వారి రాజ్యమే ఉండేది. లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. కనుక వారి వంశం తప్పకుండా ఉంటుంది. రాజకుటుంబానికి చెందిన బంధుమిత్రులు కూడా ఉంటారు, ప్రజలు కూడా ఉంటారు. ఇదొక కథ లాంటిది. ఐదు వేల సంవత్సరాల క్రితం వీరి రాజ్యం ఉండేది స్మృతిలోకి తెచ్చుకుంటారు. భారతదేశంలో ఆది సనాతన దేవీ దేవతా ధర్మము వారి రాజ్యం ఉండేది. ఈ విషయాలు అనంతమైన తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. వారినే నాలెడ్జ్ఫుల్ అని అంటారు. ఏ జ్ఞానానికి సాగరుడు? మనుషుల మనసులో ఏమేం నడుస్తూ ఉంటే అందరి కర్మ వికర్మలను గురించి తెలిసిన వారని మనుషులు భావిస్తారు. కానీ తండ్రి చెప్తూ ఉన్నారు, ప్రతి ఒక్క ఆత్మకు తమదే పాత్ర లభించింది. ఆత్మలందరూ పరంధామంలో ఉంటారు. వారిలో మొత్తం పాత్ర అంతా నిండి ఉంటుంది. కర్మక్షేత్రానికి వెళ్ళి తమ పాత్రను అభినయించేందుకు తయారుగా కూర్చొని ఉంటారు. చేసేదంతా ఆత్మలైన మనమేనని మీరు అర్థం చేసుకున్నారు. ఇది పుల్లగా ఉంది, ఇది ఉప్పుగా ఉంది అని చెప్పేది కూడా ఆత్మనే. మనం ఇప్పుడు వికారీ పాపాత్ములుగా ఉన్నామని ఆత్మనే భావిస్తుంది. ఇప్పుడు ఆసురీ స్వభావం కలిగి ఉంది. ఆత్మ కర్మక్షేత్రంలో శరీరాన్ని ధరించి పాత్ర అభినయిస్తుంది. కనుక ఇది నిశ్చయం చేసుకోవాలి కదా. ఆత్మలైన మనమే అన్నీ చేస్తాము. తండ్రితో కలుసుకున్నాము, మళ్ళీ ఐదు వేల సంవత్సరాల తర్వాత కలుసుకుంటాము. పూజ్యుల నుండి పూజారీలుగా, పావన్ నుండి పతిత్గా అవుతూ వచ్చామని అర్థం చేసుకున్నాము. పూజ్యులుగా ఉన్నప్పుడు పతితులు ఎవ్వరూ ఉండరు. పూజారులుగా అయినప్పుడు పావన్ ఎవరూ ఉండరు.
సత్యయుగంలో పావనులు పూజ్యులు మాత్రమే ఉంటారు. ద్వాపరయుగం నుండి రావణ రాజ్యం ప్రారంభమైనప్పుడు అందరూ పతితులుగా పూజారులుగా అవుతారు. శివబాబా చెప్తూ ఉన్నారు, చూడండి, శంకరాచార్యుడు కూడా నా పూజారియే, నన్ను పూజిస్తాడు కదా. శివుని చిత్రం కొందరి వద్ద వజ్రాలతో చేసింది, కొందరి వద్ద బంగారంతో చేసింది, కొందరి వద్ద వెండితో చేసింది ఉంటాయి. పూజించే పూజారిని పూజ్యుడు అనరు. మొత్తం ప్రపంచంలో ఈ సమయంలో పూజ్యులు ఒక్కరు కూడా లేరు. పూజ్యులు పవిత్రంగా ఉంటారు, తర్వాత అపవిత్రంగా అవుతారు. కొత్త ప్రపంచంలో పవిత్రంగా ఉంటారు, పవిత్రులే పూజింపబడతారు. ఉదాహరణకు కుమారి పవిత్రంగా ఉన్నప్పుడు పూజింపబడుతుంది, అపవిత్రమైనప్పుడు అందరి ముందు తల వంచుతుంది. పూజ సామాగ్రి ఎంత ఉన్నది? ఎక్కడైనా ప్రదర్శని మ్యూజియం తెరిస్తే అక్కడ పైన త్రిమూర్తి శివుని చిత్రం తప్పకుండా ఉంచాలి. దాని కింద లక్ష్యమైన లక్ష్మీనారాయణల చిత్రం ఉండాలి. మేము పూజ్య దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేయిస్తూ ఉన్నాము. అక్కడ ఏ ఇతర ధర్మము ఉండదని మీరు అర్థం చేయించవచ్చు. ప్రదర్శనలో ఉపన్యసించేందుకు మొదలైన వాటికి వీలుండదు. అందుకే అర్థం చేయించేందుకు వేరే ఏర్పాటు చేయవలసి ఉంటుంది. ముఖ్యమైన విషయం ఇదే. మేము భారత్వాసీలకు ఆనందకర సమాచారాన్ని వినిపిస్తాము. మేము రాజ్యస్థాపన చేస్తూ ఉన్నాము. ఒకప్పుడు దైవీ వంశం ఉండేది, ఇప్పుడు అది లేదు. మళ్ళీ ఇది స్థాపన అవుతూ ఉన్నది. మిగిలినవన్నీ వినాశమవుతాయి. సత్యయుగంలో ఈ ఒక్క ధర్మము ఉన్నప్పుడు అనేక ధర్మాలు లేవు. ఇప్పుడు ఆ అనేక ధర్మాలు కలిసి ఒక్కటిగా అవ్వడం అనేది జరగదు. అది ఒకదాని వెనక ఒకటి స్థాపన అవుతాయి, తర్వాత వృద్ధిని పొందుతాయి. మొదట ఆది సనాతన దేవీ దేవత ధర్మము ప్రాయలోపమైపోయింది. స్వయాన్ని దేవీ దేవతా ధర్మానికి చెందిన వారమని చెప్పుకునే వారెవ్వరూ లేరు. దీనిని వికారి ప్రపంచము అని అంటారు. మేము మీకు సంతోష వార్తను తెలియచేస్తాము. శివబాబా నిర్వికారి ప్రపంచాన్ని స్థాపన చేస్తూ ఉన్నారు. మనము ప్రజాపిత బ్రహ్మ సంతానమైన బ్రహ్మ కుమార్ కుమారీలం కదా. అంతకుముందు మనమంతా సోదరులము.
తర్వాత రచన జరిగినప్పుడు సోదరి సోదరులుగా అవుతాము. అందరూ బాబా మేం మీ పిల్లలము, సోదరి సోదరులకు క్రిమినల్ దృష్టి ఏర్పడకూడదని అంటారు. అంతిమ జన్మ పవిత్రంగా అవ్వాలి. అప్పుడే పవిత్ర విశ్వానికి అధిపతులుగా అవ్వగలము. గతి సద్గతి దాత ఒక్క తండ్రే అని మీకు తెలుసు. పాత ప్రపంచం పరివర్తనై తప్పకుండా కొత్త ప్రపంచం స్థాపన అవ్వాలి. అది భగవంతుడే చేస్తారు. ఇప్పుడు వారెలా కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తారో పిల్లలు మీకు మాత్రమే తెలుసు. ఇప్పుడు పాత ప్రపంచం కూడా ఉంది. ఇదేమీ సమాప్తం అవ్వలేదు. చిత్రాలలో కూడా బ్రహ్మ ద్వారా స్థాపన అని ఉన్నది. ఇది ఇతని అనేక జన్మల అంతిమ జన్మ. బ్రహ్మకు జంట లేదు. బ్రహ్మ దత్తత తీసుకుంటాడు. ఈ విషయాలు అర్థం చేయించేందుకు చాలా యుక్తి అవసరం. శివబాబా బ్రహ్మలో ప్రవేశించి మనల్ని తనవారిగా చేసుకుంటారు. శరీరంలో ప్రవేశించినప్పుడు కదా ఆత్మ నీవు నా సంతానం అని చెప్పగలరు. ఆత్మలు ఉండనే ఉన్నారు. తర్వాత బ్రహ్మ ద్వారా సృష్టించబడినప్పుడు వారు తప్పకుండా బ్రహ్మ కుమారి కుమారులుగా అవుతారు. అప్పుడు వారి సోదర సోదరులైనట్లే కదా. ఇతర దృష్టి తొలగిపోతుంది. మనం శివబాబా నుండి పావనంగా అయ్యే వారసత్వాన్ని తీసుకుంటాము. రావణ్ ద్వారా మనకు శాపం లభిస్తుంది. ఇప్పుడు మనం దేహీ అభిమానులుగా అయినట్లయితే మనకి తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. దేహి దేహాభిమానులుగా అవ్వడం వల్ల రావణ్ శాపం లభిస్తుంది. శాపం వలన కిందకు దిగజారుతూ ఉంటారు. ఇప్పుడు భారతదేశం శాపగ్రస్తమై ఉంది కదా. భారతదేశాన్ని ఇంతటి నిరుపేదగా వికారుగా ఎవరు చేశారు? ఎవరిదో శాపం తగిలి ఉంటుంది కదా. ఇది రావణుడనే మాయావి శాపం. ప్రతి సంవత్సరం రావణుణ్ణి తగలబెడతారు. అంటే తప్పకుండా శత్రువే కదా. ధర్మంలోనే శక్తి ఉంటుంది. ఇప్పుడు మనం దేవతా ధర్మస్థులుగా అవుతాము. కొత్త ధర్మాన్ని స్థాపన చేయుటకు బాబా నిమిత్తంగా ఉన్నారు. ఎంత శక్తివంతమైన ధర్మాన్ని స్థాపన చేస్తారు.
మనం బాబా నుండి శక్తి తీసుకుంటాము, పూర్తి విశ్వంపై విజయం పొందుతాము. స్మృతి ద్వారానే శక్తి లభిస్తుంది. అంతేకాక వికర్మలు కూడా వినాశమవుతాయి. కనుక ఇది కూడా ఒక లైన్ వ్రాయాలి. మేము ఆనందకరమైన వార్తను వినిపిస్తూ ఇప్పుడు ధర్మస్థాపన జరుగుతూ ఉంది. దీనినే స్వర్గము అని అంటారు. ఇలా పెద్ద పెద్ద అక్షరాలలో వ్రాయండి. అన్నిటికంటే ముఖ్యమైనది ఇదేనని బాబా సలహా ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆది సనాతన దేవీ దేవతా ధర్మము స్థాపన జరుగుతూ ఉంది. ప్రజాపిత బ్రహ్మ కూడా కూర్చొని ఉన్నాడు. ప్రజాపిత బ్రహ్మ కుమార్ కుమారీలైన మేము శ్రీమతం ఆధారంతో ఈ కార్యం చేస్తూ ఉన్నాము. ఇది బ్రహ్మమతం కాదు, శ్రీమతము. శ్రీమతం పరంపిత పరమాత్మ శివునిది. వారు అందరి తండ్రే. తండ్రియే ఏకధర్మ స్థాపన, అనేక ధర్మల వినాశనం చేస్తారు. రాజయోగం నేర్చుకొని ఇలా అవుతారు. మేము కూడా ఇలా అవుతూ ఉన్నాము. మేము అనంతమైన సన్యాసం చేశాము. ఎందుకంటే పురాతన ప్రపంచం భస్మమైపోతుందని తెలుసుకున్నాము. హద్దు తండ్రి కొత్త ఇల్లు కట్టినప్పుడు పాత ఇంటిపై మమత్వం ఎలా తొలగిపోతుందో తండ్రి చెప్తూ ఉన్నారు. ఈ పాత ప్రపంచం సమాప్తమవుతుంది. ఇప్పుడు మీ కొరకు కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తూ ఉన్నాను. మీరు కొత్త ప్రపంచం కొరకే చదువుతూ ఉన్నారు. అనేక ధర్మాల వినాశనం, ఒకే ధర్మ స్థాపన సంగమయుగంలో జరుగుతుంది. యుద్ధము జరుగుతుంది. ప్రకృతి వైపరీత్యాలు కూడా జరుగుతాయి. సత్యయుగంలో వీరి రాజ్యం ఉన్నప్పుడు ఏ ఇతర ధర్మము ఉండేది కాదు. మిగిలినవన్నీ ఎక్కడ ఉండేవి? ఈ జ్ఞానము బుద్ధిలో ఉంచుకోవాలి. అలాగని ఈ జ్ఞానం బుద్ధిలో ఉంచుకొని ఇతర పనులేమీ చేయమని చేయరని కాదు. బ్రహ్మకు ఎన్ని ఆలోచనలు ఉంటాయి. ఉత్తరాలు వ్రాయడం, చదవడం, ఇండ్ల గురించి ఆలోచించడం, అయినా తండ్రిని స్మృతి చేస్తూ ఉంటాను. తండ్రిని స్మృతి చేయకుంటే వికర్మలు ఎలా వినాశనం అవుతాయి? పిల్లలు, మీకు జ్ఞానం లభించింది. మీరు అర్ధకల్పానికి పూజ్యులుగా అవుతూ ఉన్నారు. అర్ధకల్పం పూజారులుగా తమో ప్రధానంగా, తర్వాత అర్ధకల్పం పూజ్యులుగా సతో ప్రధానంగా ఉంటారు. ఆత్మ పరంపిత పరమాత్మునితో యోగం జోడించటం ద్వారానే బంగారు సమానం అవుతుంది.
స్మృతి చేస్తూ చేస్తూ ఇనుప యుగం నుండి స్వర్ణిమ యుగంలోకి వెళ్ళిపోతుంది. పతిత పావన అని ఒక్కరినే పిలుస్తారు. పోను పోను మీ శబ్దం వెలువడుతుంది. ఇది అన్ని ధర్మాల కొరకు ఉంది. మీరు ఇలా చెప్తారు, పతిత పావనుడు నేను అని తండ్రి చెప్తూ ఉన్నారు. నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పావనంగా అవుతారు. మిగిలిన వారందరూ లెక్కాచారాలన్నీ సమాప్తం చేసుకుని వెళ్తారు. ఎక్కడైనా తికమక పడితే అడగవచ్చు. సత్యయుగంలో కొద్దిమంది మాత్రమే ఉంటారు. ఇప్పుడైతే అనేక మంది ధర్మాలు ఉన్నాయి. తప్పకుండా లెక్కాచారాలను సమాప్తం చేసేందుకు ఇదివరకు ఎలా ఉండేవారమో మరలా అలాగే అవుతాము. వివరాలలోకి ఎందుకు వెళ్ళాలి? ప్రతి ఒక్కరూ వచ్చి తమ తమ పాత్రను అభినయిస్తున్నారని తెలుసు. అందరూ తిరిగి వెళ్ళాలి. ఎందుకంటే వీళ్ళందరూ సత్యయుగంలో లేనే లేరు. ఏకధర్మ స్థాపన అనేక ధర్మాల వినాశనం చేసేందుకు తండ్రి వస్తారు. ఇప్పుడు కొత్త ప్రపంచ స్థాపన జరుగుతూ ఉంది. మళ్ళీ సత్యయుగం తప్పకుండా వస్తుంది. చక్రము తప్పకుండా తిరుగుతుంది. విపరీతమైన ఆలోచనల్లోకి వెళ్ళకండి. ముఖ్యమైన విషయము, మనము సతో ప్రధానంగా అయితే ఉన్నతమైన పదవి పొందుతాము. కుమారీలు ఇందులో నిమగ్నమైపోవాలి. కుమారీల సంపాదన తల్లిదండ్రులు తినరు. కానీ ఈ రోజుల్లో ఆకలి బాధలు ఎక్కువ అయినందున కుమారీలు కూడా సంపాదించవలసి వస్తుంది. ఇప్పుడు పవిత్రంగా అయ్యి పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవ్వాలని మీకు తెలుసు. మనం రాజయోగులము. తండ్రి నుండి వారసత్వాన్ని తప్పకుండా తీసుకోవాలి. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ: పతీత్ నుండి పావనంగా అయ్యే పురుషార్థంలో సోమర్లుగా అవ్వరాదు, అలసట చెందరాదు. బంధుమిత్రులు మొదలైన వారు ఎవరున్నా వారిపై దయతో వారికి కూడా అర్థం చేయించాలి, వదిలేయరాదు. వీరు మా నుండి ముఖం తిప్పేసుకున్నారని ఇతరులు అనుకునే విధంగా మీ నడవడిక ఉండరాదు.
దయాహృదయులై అందరి కళ్యాణం చేయాలి. ఇతర ఆలోచనలన్నీ వదిలి ఒక్క తండ్రి స్మృతిలో ఉండాలి. వరదానము సత్యత, స్వచ్ఛత మరియు నిర్భయత యొక్క ఆధారంతో ప్రత్యక్షతను చేసే రమతాయోగి భవ. పరమాత్మ ప్రత్యక్షతకు ఆధారము సత్యత, సత్యతకు ఆధారము స్వచ్ఛత మరియు నిర్భయత. ఒకవేళ ఏ విధమైన అస్వచ్ఛత అంటే సత్యత, స్వచ్ఛత లోపమున్నా లేక తమోగుణి సంస్కారాలపై విజయులుగా అవ్వడంలో, సంస్కార మిలనంలో లేక విశ్వసేవ యొక్క క్షేత్రంలో మీ సిద్ధాంతాలను సిద్ధి చేయడంలో భయం ఉన్నా ప్రత్యక్షత జరగదు. కాబట్టి సత్యత మరియు నిర్భయత ధారణ చేసి ఒకే ధ్యాసలో మస్తుగా ఉండే రమతా యోగులుగా, సహజ యోగులుగా సహజంగానే అంతిమ ప్రత్యక్షత జరుగుతుంది. స్లోగన్: బేహద్దు దృష్టి వృత్తి ఏకతకు ఆధారము. కాబట్టి హద్దులోకి రాకండి. అవ్యక్త సూచన: అశరీరిగా అవ్వడం వైర్లెస్ సెట్ వంటిది. వైస్లెస్గా అవ్వడం వైర్లెస్ సెట్ యొక్క సెట్టింగ్. కొద్దిగానైనా అంశంలో అంశమాత్రం వికారమున్నా వైర్లెస్ సెట్టును పనికి రాకుండా చేస్తుంది. అందుకే ఇప్పుడు కర్మ బంధనాల నుండి కర్మయోగులుగా అవ్వండి. అనేక బంధనాల నుండి ముక్తి అయ్యి ఒక్క తండ్రి యొక్క సంబంధంలో అర్థం చేసుకుంటే సదా ఎవర్ రెడీగా ఉంటారు. లోపల ఏ వికారము దాగి లేదు కదా, చెకింగ్ చేసుకోండి. అచ్చా, ఓం శాంతి.
సంసార సాగరమందు మునిగింది ప్రపంచనావా, పరమేశ్వర రక్షించు ఎలుగెత్తి నిన్ను ప్రార్థింపా, ముక్తి మార్గం చేరువాయే, ముక్తి మార్గం చేరువాయే, దివ్య జ్ఞానం కలిగెలే. తీరమేదో దొరికే శివబాబా రాకతో అంధకారం తొలగిపోయే. గాఢాంధకారములోన గమ్యం ముగానగలేక కాపాడు మా శివ బాబా చూపించు మా త్రోవనగా. కామక్రోధం తొలగిపోయే, కామక్రోధం తొలగిపోయే గమ్యమేదో తెలిసెలే. దివ్యకాంతులు వెలిగే శివబాబా రాకతో అంధకారం తొలగిపోయే ఆత్మజ్ఞానం కలిగెలే. జ్ఞాన ఉదయం విరిసే శివబాబా రాకతో, శివబాబా రాకతో, శివబాబా రాకతో, శివబాబా రాకతో.